ఏపీలో కొత్త రేషన్ కార్డులు వచ్చాయి. అవును, క్షేత్రస్థాయిలో అర్హత కలిగిన వారందరికీ కూడా ఎప్పటికప్పుడు తెల్ల రేషన్ కార్డులు మంజూరు చేయడం ద్వారా ఇంటింటా సంక్షేమ కాంతులు నింపుతుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. తాజాగా చూసుకున్నట్లయితే ఇరవై ఆరు జిల్లాలకు దాదాపు ఒక లక్ష యాభై వేల వరకు రేషన్ కార్డులు పంపిణీ చేస్తూ పంపిణీ చేయడం జరిగింది. దారిద్ర్య రేఖ దిగువన ఉండేవారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడం తెల్ల రేషన్ కార్డులు అధిక ప్రాధాన్యం అన్నమాట. టీడీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల కోత పెట్టేందుకు అరకొరగా రేషన్ కార్డులు మంజూరు చేస్తూ ఉండేది. దీంతో కొత్త కార్డుల కోసం పేదలు ఎప్పటి వరకు జన్మభూమి కమిటీలు కార్యాలయ చుట్టూ తిరుగుతూనే ఉండేవారు. కానీ ఎవరికైతే రేషన్ కార్డులు వచ్చే కాదు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ration cards ఎప్పుడంటే అప్పుడే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. ఇంటి వద్దకే సరఫరా కూడా చేస్తూ ఉన్నారు. రేషన్ డిపోకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా కార్డుదారులకు వాహనాల ద్వారా ప్రభుత్వం ఇంటి వద్దకే రేషన్ పంపిణీ కూడా చేస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే రేషన్ కార్డులు అయితే వచ్చేసినాయి అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ration cards అయితే పంపిణీ మొదలు పెట్టడం అయితే జరుగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ration cards కొత్త వచ్చో వారందరికీ అయితే ఇస్తారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.